ఈరోజు మనం వామ్ మెంతి మజ్జిగ తయారు చేయడం ఎలాగో తెలుసుకుందాం. ఇది పెరుగు, పెరుగుని చిలికి మజ్జిగలా చేసాం. దీంట్లో ఇప్పుడు దీన్ని సరిపడా ముందుగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలుపుకుందాం. పోపు వేసాకంటే కలవదు సరిగ్గాను, అందుకని ముందే కలిపేస్తున్నాను. దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, మెంతులు మెంతులు వాము, పసుపు, ఆవాలు. ఇప్పుడు పోపు వేసి కలిపేసుకుంటే అయిపోయినట్టే. పోపు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించా, దీని మీద పోపు గరిటె పెట్టా. దీంట్లో నూనె వేసుకుందాం. కొద్దిగా మెంతులు, ఆవాలు, పసుపు, ఎండుమిరపకాయలు, వాము, కొద్దిగా కరివేపాకు. ఈ వాము పోపు మెంతి మజ్జిగలో ఇంకా ఉల్లిపాయ వేయరు, ఓన్లీ వాము వేసే చేసుకుంటారు. ఈ వాము ఏంటంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అరుగుదల బాగా పెరుగుతుంది ఇది తింటే. చిన్నపిల్లలకు కూడా వాము అన్నం నెయ్యి వేసి పెడతారు మొదటి ముద్ద, వాళ్ళకి అరుగుదల బాగుంటుందని. ఇది పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. పోపు అయిపోయింది, ఇంకా ఆపేస్తున్నాం. ఇప్పుడు ఈ పోపు మెంతి మజ్జిగ వేసి కలుపుకున్నాం, చూద్దాం రండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ వేయించిన పోపు దీంట్లో వేసుకుందాం. వాము మెంతి మజ్జిగ వడ్డనకి రెడీ.